అభివృద్ధి బాగానే చేసినాడు రాజారెడ్డి.
ఓకే. బేతంచెర్ల మండలంలో?
ఇక మండలం ఈడ టౌన్ వరకు బాగానే చేసినాడు. ఇంకా పల్లెలు అయితే ఏం చేసినాడు ఏం లేదు మనకు తెలియదు.
ఓకే. ఒకవేళ ఈరోజు ఎన్నికలు వస్తున్నాయి కదా తొందరలో, ఎవరు గెలుస్తారని అనుకోవచ్చు?
మొత్తం రాజారెడ్డి వస్తాడని అనుకుంటున్నారు.
మనకి అంటే దేశవ్యాప్తంగా మోడీ అయితే ప్రధాని బాగుంటుందా, లేకుంటే రాహుల్ గాంధీ అయితే బాగుంటుందా?
మోడీ తప్ప రాహుల్ గాంధీ ఎప్పుడు వస్తాడు?
లేడు, ఛాన్స్ లేదంటారు.
ఛాన్స్ లేదు.
పెద్దయినా మీకు పింఛన్ వస్తుందా?
వచ్చాను సార్.
వస్తుందా? ఇప్పుడు ఎన్నికలు రాబోతున్నాయి కదా, ఇక్కడ అభివృద్ధి జరిగిందా?
అభివృద్ధి అంటే ఏంది అని కానీ అంగడి సరుకులు మటుకు ఆకాశంలో ఉన్నాయి.
అభివృద్ధి ఇప్పుడు ఎన్నికలు
అది మటుకు ఏది బాగాలేదు. అంగడి సరుకులు అన్నీ బాగానే ఉన్నాయి.
ఇప్పుడు రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతున్నాయి కదా, రాష్ట్రంలో సీఎం ఎవరైతారని అనుకోవచ్చు?
మేము చెప్పలేము సార్, అది జనాల బట్టి ఉంటుంది.
జనాలు బట్టి, జనాలను బట్టి ఉంటుంది అంతే.
ఇక్కడ ఎమ్మెల్యేగా టీడీపీ తరపున వస్తే మేలా, లేకుంటే మళ్ళా వైసీపీ తరపున వస్తే మేలా?
అది ఇంకా ప్రజల నిర్ణయం
బాగుంటుంది అనుకో.
చెప్పండి సార్.
పెడితేనే మంచిది.
అది మనం చెప్పలేము సార్, అది ప్రజల నిర్ణయం. అది ఏం చదువుకున్న వాళ్ళం కాదు మేము, మాకేమంత అనుభవం లేదు దాంట్లో. ఏదో ఎలక్షన్ వచ్చినప్పుడు ఓటు వేయమంటే వేస్తాము అంతే.
మన మనసులో పెట్టుకుని వేస్తాం.
రాష్ట్ర వ్యాప్తంగా ఎవరు ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది అనుకుంటున్నారు?
సీఎం జగన్మోహన్ రెడ్డి ఉంటే బాగుంటుంది.
సీఎం జగన్. ఎందుకంటారు?
అభివృద్ధి బాగుంది. పింఛన్లు గింఛన్లు మొత్తం ఇంటికాడ తెచ్చి డెలివరీ చేస్తున్నారు. మామూలుగా ముసలోళ్ళు ఉంటే ఫస్ట్ ప్రభుత్వంలో వాళ్ళు తిరగాల ముసలోళ్ళు. ఇప్పుడు ముసలోళ్ళు డైరెక్ట్ వాళ్ళ ఇంటికాడ వచ్చి ఇస్తున్నారు కదా, అది ఫెసిలిటీ బాగుంది. అది ఆరోగ్యశ్రీది బాగుంది, మొత్తం బాగుంది.
మీలాంటి యువత యొక్క విలువ అంటే ఏమంటారు?
ఓటు ఒక విలువ వచ్చేసి మనం వేసేటప్పుడు బాగా ఆలోచించి వేయాల, వేస్తే మనకి మంచిది, ఫ్యూచర్ ఉంటుంది. ఫ్యూచర్ కోసం ఓటు వేయాల.
ఎన్నికలు జరగబోతున్నాయి, రాష్ట్ర వ్యాప్తంలో ఎవరు ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది అనుకుంటున్నారు?
నేనైతే జగన్మోహన్ రెడ్డి వస్తే బాగుంటుంది అనుకుంటున్నాను.
ఎందుకంటారు జగన్మోహన్ రెడ్డి?
ఎందుకంటే ఆయన పరిపాలన బాగుంది, ఆయనది.
ఇప్పుడు జగన్ పరిపాలన బాగుందంటున్నారు. ఒకసారి పరిపాలన చూడాలంటే చంద్రబాబు నాయుడుకి కూడా అవకాశం ఇవ్వండి, నా పరిపాలన కూడా చూపిస్తానంటున్నాడు కదా.
ఫస్ట్ బాబు
ఆయనకి ఫస్ట్ వేసేసినాము, ఇంకా ఇంకోసారి ఛాన్స్ ఇవ్వాలి, ఇంక ఉండదు ఇంకా అవకాశం.
లాక్డౌన్ మొత్తము.
సూపర్ 6 పథకాలు పెట్టాను, నాకు అవకాశం ఏంటని కోరుతున్నాడు కదా.
అది చాలామందికి జరగని పని. ఎందుకంటే ఇప్పుడు ఆయన బస్సులు ఫ్రీ చెప్తున్నారు కదా, ఇంకా ఆటో వాళ్ళు ఉంటారు పాపము, వాళ్ళకి చాలా ఇబ్బంది అయిపోతుంది.
అంటే
అందుకోసము వాళ్ళకి కొంచెం ఆలోచించాలి మేము.
మా మండలంలో భద్రంగా జరిగింది అభివృద్ధి.
ఇప్పుడు ఎన్నికలు రాబోతున్నాయి కదా, ముఖ్యమంత్రి రాష్ట్రంలో ఎవరైతే బాగుంటుంది అనుకోవచ్చు?
మేము జగన్ అయితే బాగుంటుంది అనుకున్నాం.
ఇక్కడ ఎమ్మెల్యేగా రాజారెడ్డి గెలుస్తాడా, కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గెలుస్తాడా?
మా రాజారెడ్డి గెలుస్తాడు.
రాజారెడ్డి. ఎంత మెజార్టీ రావచ్చు అనుకోవచ్చు?
రావచ్చు, మామూలుగా 25 మటుకు పైగానే రావచ్చు.
పెద్దానా,
గెలిచినేమో రాజారెడ్డి.
ఈ నియోజకవర్గంలో ఎవరు గెలుస్తారు?
రాజారెడ్డి గెలుస్తాడు, కంపల్సరీ గెలుస్తాడు.
పనులు బాగా చేసినాడు కాబట్టి.
పనులు బాగా చేసి చూపించినాడు పనులు ప్రజలకు, మినిస్టర్ల కల్లా ముఖ్యమంత్రుల కల్లా ఇప్పుడు ఇళ్ళ కాడ ఉన్న వాళ్ళకల్లా చూపించినాడు పనులు. ఏదంటే మొదట
ఇంత ముందుకు టీడీపీ ప్రభుత్వంలో ఏం జరగలేదా పనులు?
ఇట్లా జరగాలే, ఇట్లా ఏం జరగాలే. వాళ్ళనే ఊరికే రోడ్ల పోయి చూడమను, ఈ కర్రలోడు పోయి చూడమను, నేను వాళ్ళ వాళ్ళ డోర్లో చూడమను. బైపాస్లు ఎట్లున్నాయి, రోడ్లు ఎట్లున్నాయి, హాస్పిటల్ ఎట్లున్నాయి.
అంటే మంత్రుల హృదయాలు మనం చెప్పగలుగుతామా? మామూలు అప్పుడు 60,000 మేరతో గెలిచినాడు రాజేంద్ర రెడ్డి 30,000తో.
30,000.
ఇప్పుడు కనీసం అంటే 10,000 5,000 5,000 మేరతో గెలుస్తారని అనుకుంటున్నాము.
రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం వస్తే బాగుంటుందా మళ్ళీ వైసీపీ?
కూటమి నువ్వు చెప్పు, నువ్వు కూటమి వస్తుందా సింగల్ వస్తుందా?
అది ఓట్లు వేసేది మీరే కాబట్టి మేము మిమ్మల్ని అడుగుతున్నాం.
అంతే, ఏం లేదు. మా మండలం జరిగింది అభివృద్ధి, నీళ్ళ వరకు బాగా జరిగింది, స్కూళ్ళు అవి.
ఏమో నాకు తెలియదు.
నీకు జగన్ తరపున ఏం పథకాలు తీసుకోలే?
నాకేం
పింఛన్లు గింఛన్లు 45,000 అవి ఆ మోడీ పథకాలు వల్ల ఏం తీసుకోలే?
తీసుకున్నా 45 45,000 తీసుకున్నా అట్లా తీసుకున్నాం,
మళ్ళీ అవే వాళ్ళు అడుగుతుండేది.
తీసుకున్నారా? పథకాలు అందాయా? ఇప్పుడు ఎన్నికలు రాబోతున్నాయి కదా, ఈ యొక్క నియోజకవర్గంలో టీడీపీ వస్తే బాగుంటుంది అనుకుంటున్నారా, వైసీపీ వస్తే బాగుంటుంది అనుకుంటున్నారా?
అన్నీ అందినాయి. నీకు ఎట్లా చెప్తావు అన్నా?
అంటే నీకు ఇప్పుడు జగన్ బాగా చేసినాడా చేయలేనా అదొకటి.
నాకైతే చేసినాడు బ్రహ్మాండంగా.
అదే వాళ్ళు అడిగేది.
అమ్మఒడి అబ్బినాయి, 45 ఏళ్ళు అబ్బినాయి, అన్నీ అబ్బినాయి
వైసీపీ పాలన బాగుందా లేకుంటే టీడీపీ పాలన బాగుంటుందా?
వైసీపీ పాలన బాగుంది.
ఇప్పుడు మీ నియోజకవర్గంలో బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గెలిస్తే బాగుంటుందా, టీడీపీ గెలిస్తే బాగుంటుందా?
మాకు.
మాకు ఆయన గెలిస్తేనే బాగుంటుంది. కాకపోతే ఇంకా ఆయన వచ్చినాడంటే పనులు ఉండవని భయపడతాను.
ఎవరు వస్తే?
ఈయన వచ్చే జగన్ వచ్చే
జగన్ వస్తే పనులు ఉండవు. ఎందుకు పనులు ఉండవు? ఉంటాయి కదా, ఉండవా?
ఉండవు, ఉండవు.
సరే, రాష్ట్ర వ్యాప్తంగా జగన్ సీఎం అవుతాడు అనుకోవచ్చా, బాబు సీఎం అవుతాడని భావించవచ్చా?
బాబు రావచ్చు అనుకుంటాను.
దేశవ్యాప్తంగా చూస్తాం, మోడీ అవుతాడా మళ్ళీ లేకుంటే రాహుల్కి ఏమైనా ఛాన్స్ ఉంటుందా?
మోడీకే అవకాశం.
ఈ నియోజకవర్గంలో రాజారెడ్డి గెలుస్తాడు ఖచ్చితంగా, ఖచ్చితంగా.
ఓకే, రాజారెడ్డి. ఓవరాల్గా అంటే మన ఆంధ్ర రాష్ట్రంలో చంద్రబాబు వస్తాడా సీఎంగా, లేకుంటే జగన్ అవుతాడా?
జగనే వస్తాడు.
ఎందుకు అంత గట్టిగా చెప్తున్నారు?
ఆయన ఇచ్చినాడు పథకాలు అన్నీ చేసినాడు, మంచి పనులు చేసినాడు, అందరికీ అందించాడు.
దేశవ్యాప్తంగా మోడీ ప్రధాని అవుతాడా, రాహుల్ ప్రధాని అవుతాడా?
ఇంకా రాహుల్ కాడు మోదీ, రాహుల్ లేదు ఛాన్స్, ఇంకా టైం పడుతుంది ఆయనది.
మీకు కూడా
రాహుల్ రావాలంటే టైం పడుతుంది. అమ్మఒడి వచ్చింది మాకు, టైలర్లు డబ్బులు వచ్చినాయి, చేయూత వచ్చింది, డ్వాక్రా మహిళలకు మా భార్యకు వచ్చింది, మా పిల్లలకి అది ఫీజు రింబర్స్మెంట్ వచ్చింది.
చంద్రబాబు నాయుడు నేను కూడా చేస్తాను, నాకు ఒక అవకాశం ఇవ్వండి, సూపర్ 6 పథకాలు అంటున్నారు కదా.
చంద్రబాబు చేస్తాడు చేస్తాడని ఎన్నో 14 ఏళ్ళు ఏం చేసా? ఏం చేయలే, ఏం చేయలే. జగన్ బాగా చేసినాడు, జగనే మళ్ళీ వస్తాడు, మాకైతే ఆ నమ్మకం ఉంది.
చేసినారా ఇంతకుముందు చేసినారా?
ఇంతవరకు ఎప్పుడు వేయలే, ఇప్పుడే ఫస్ట్ టైం.
ఫస్ట్ టైం వేయబోతున్నారు. ఓటు వేస్తారా వేయరా?
వేస్తాం, ఎందుకేమో.
ఖచ్చితంగా. మీలాంటి యువతకు ఓటు గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
ఏం చెప్తాము, ఈ పథకాలు వేస్ట్. మంచిగా మంచిగా కావాల్సిన ఇప్పుడు ఏం కావాలా? పేదవాళ్ళకైతే ఒక వైద్యం కావాలా, ఒక విద్య కావాలా. ఈ రెండు ఉంటే చాలు. ఈ రెండు ఉంటేనే కదా మంచి ఎప్పటికైనా.
చర్ల మండలంలో బుగ్గన్న అభివృద్ధి చేశారా?
చేసినాడు.
ఎలాంటి పథకాలు మీరు అందుకుంటున్నారు?
మేము 15,000 పింఛన్ తీసుకుంటున్నాను. మా భార్యకి 45 ఏళ్ళ డబ్బులు 2 ఏళ్ళు వచ్చినాయి.
2 ఏళ్ళు వచ్చినాయి.
రాలే, మళ్ళీ రాలేక.
ఇప్పుడు ఎన్నికలు రాబోతున్నాయి కదా, ఇక్కడ అంటే ఈ నియోజకవర్గంలో మంత్రి బుగ్గన్న గెలుస్తారా లేకుంటే సూర్యప్రకాష్ రెడ్డి గెలుస్తారా?
అది దేవునికి ఎరుక.
ఎవరు గెలుస్తారమ్మా ఇక్కడ?
రాజారెడ్డి వస్తాడు, చేసినాడు కదా ఇక్కడ. అందుకు పిల్లలకి బళ్ళకి డబ్బులు వేస్తున్నారు, అన్నీ బాగా వసతులు అన్నీ చేస్తున్నాడంట.
రాష్ట్ర వ్యాప్తంగా సీఎం ఎవరైతే బాగుంటుంది, చంద్రబాబు, జగన్?
జగనే.
దేశవ్యాప్తంగా మోడీకి అవకాశం ఉంటుందా లేకుంటే రాహుల్ గాంధీ?
మోడీనే.
మోడీ మళ్ళీ ప్రధాని అవుతారు.
మళ్ళీ మోడీనే ప్రధాని.
వచ్చింది.
ఇప్పుడు ఈ మండలంలో అభివృద్ధి కార్యక్రమాలు అంటే నీటి సమస్య కానీ ఏం లేదంటున్నారు.
నీళ్ళే మాకు నీళ్ళే రావడంలే.
ఇంతకుముందు వేసినారా, ఫస్ట్ టైమా?
ఫస్ట్ టైం ఇది.
ఓటు వేస్తారా?
వేస్తాం.
ఓకే. మీలాంటి యువతకు ఓటు పైన ఓటు వేయాలంటే ఏమంటారు? మీ మొదటి ఓటు ఎవరికి వేస్తారు?
జగన్ మామయ్యకే.
ఓటు మీలాంటి యువత ఓటు వేయబోతున్నారు కదా, అలాంటి వారికి అందరికీ ఫస్ట్ ఓటు వేయబోతున్నావు నువ్వు. అదేవిధంగా నీలాంటి వారు ఓటు వేసేవారికి ఓటు ఒక్క విలువ గురించి చెప్పాలంటే ఏం చెప్తావు?
అనేది మన అందరి హక్కు. నేను చెప్పేది ఏమంటే ఓటు హక్కుని వినియోగించుకోవాలా.
రాజారెడ్డి గెలుస్తాడా లేకుంటే సూర్యప్రకాష్ రెడ్డి గెలుస్తాడా?
రాజారెడ్డి గెలుస్తాడు.
ఎందుకు అంత గట్టిగా చెప్తున్నారు రాజారెడ్డి గెలుస్తాడని?
ఓరని అట్ట ఊపు ఉంది జనాలకు. ఏమంటే ఆయన కొంచెం చూసుకోవాలా, వేసిన కూడా వేయలే అంటాడు. అది వచ్చింది రాజారెడ్డి ఓట్లు వేసిన కూడా వేయలే అంటాడు. పోయినసారి అట్నే అన్నాడు.
అట్లా ఎట్లా చెప్తారు? వేస్తే వేసినా కనిపిస్తాయి కదా.
చెప్పినాడు. కనిపించేది ఏమంటే మేము వేసినాం మమ్మల్ని వేయలేదు అన్నాడు. ఇంకా ఏమనాలా,
అంటే నిన్నొక్కడిని వేయలేదన్నాడా?
మా ఈ సందులో ఓలేలే తెలుగుదేశం వాళ్ళకి వేసినారు అన్నాడు.
తమ్ముడు, నీకు ఓటు హక్కు ఉందా?
ఉందన్న.
ఫస్ట్ టైం ఓటు వేస్తున్నావా లేకుంటే ఇంతకుముందు వేసినావా?
లేదన్న, first time.
Okay, first voter.
అవునన్న.
నీ ఓటును ఉపయోగించుకుంటావా?
ఉపయోగించుకున్నాను.
నీలాంటి వారు అంటే ఫస్ట్ ఓటు వేయనీకి పోతున్నారు కదా, వాళ్ళకి నువ్వు చెప్పాలంటే ఏం చెప్తావు నువ్వు ఒక ఫస్ట్ ఓటర్గా?
ఎందుకంటే మన ఓటు అనేది ఒక విలువైనది అన్న. మన యూత్ అందరికీ చాలా విలువైనది ఓటు కాబట్టి మనం ఎవరు మనల్ని సరిగ్గా ఎవరు బాగా ఎంచుకొని మనకి మంచి చేస్తారో, మనకి మన చుట్టుపక్కల ఉన్న ప్రాంతంలో కూడా ఏదైనా మంచి కార్యక్రమాలు చేస్తారో అన్న, వాళ్ళని చూసి బాగా ఆలోచించి ఒకటికి రెండు సార్లు మనం విలువైన వస్తువు ఓటు అటువంటి వాళ్ళకే వేద్దామని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓటు ఏ పనులు ఉన్నా పక్కన పెట్టి ఓటు వేయమంటావా, లేదంటే సినిమాలో పోమంటావా?
కానీ ఓటు అనేది 5 ఏళ్ళకి 5 సంవత్సరాల తర్వాత ఒకసారి వస్తుంది, మళ్ళీ మళ్ళీ రాదు. సినిమాలు కావాలంటే, తిరగడం కావాలంటే రేపు కానీ ఎల్లుండి కానీ తిరగవచ్చు. కానీ ఓటు మాత్రం 5 సంవత్సరాల తర్వాత ఒక్కసారి వేసి తర్వాత కావాలంటే వేయలేం. కాబట్టి ఓటు వేసే రోజు మాత్రం ఎటువంటి పనులు పెట్టుకోకుండా ఓటే వేయాలని కోరుకుంటున్నాను.